శ్రీమాత్రే నమః. భగవద్బంధువులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. కొద్ది రోజులుగా కొంతమంది గృహాలకు వెళ్ళి వస్తూ ఉన్నాను. వారి గృహం నందు దేవతామూర్తులను అంటే కనుక ఇంట్లో పెట్టుకున్న చిత్రపటాలు దుమ్ము ధూళితో నిండిపోయి ఉన్నాయి. కొంతమంది ఏమంటారు కనుక, పంతులు గారు మా గృహం నందు మరణించారు, తొమ్మిది నెలలు అయిపోయింది అని చెప్పేసి, సంవత్సరం వరకు మేము పూజలు చెయ్యము, దేవుని ఇంట్లో పోము, ఏమి చేయమని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఎలా వండుకొని తింటూ ఉన్నారు? అంత మలినంతో దేవుణ్ణి ఉంచడము ఎలాంటి పద్ధతి మీది? అంతేకాకుండా కొంతమంది ఉన్నారు, పువ్వులు తీయరు దేవునికి, అలాగే దీపారాధన చేస్తారు. ఆ ఒత్తి సగం కాలు ఉంటుంది, దాని పైకని కొంచెం నూనె పోసి దీపం వెలిగిస్తూనే ఉంటారు. అగరబత్తులతో దీపారాధన చెయ్యాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రాతకాలంలో సూర్యోదయం మునుపు దీపారాధన చేసి కనుక గృహం నందు ఆయుష్కారకము. ప్రతి ఒక్కరు గమనించగలరు. ఖచ్చితంగా దీపాలు ప్రమిదలు ఖచ్చితంగా కడగాలి. ఒక దీపం పెడతావు, రెండు దీపాలు పెడతావు, పది దీపాలు పెడతావు, నీ ఇష్టం. ప్రమిదలు కడగని దీపం పెట్టకూడదు. మనం తినే కంచం నందు అలాగే పక్కకు పెట్టి తెల్లవారు తింటాం ఆ కంచం. ఎలాగైతే మలినమవుతుందో దేవుడు కూడా ప్రమిదనందు కూడా ఒత్తి కాలిపోయినాక ఖచ్చితంగా తీసి కడగాలి. నీటికి కడిగి దేవుని మీద ఉన్న పువ్వులు తీసివేయాలి. ఎంత నీటిగా ఉన్నా సరే పువ్వులు తీసేయాలి. తీసి పువ్వులు లేకుంటే కనుక రెండు అక్షరాలు వేసి దీపాన్ని చేసి నమస్కారం, రెండు అగరబత్తులు వెలిగించి ఇంత బెల్లం ముక్కను ఇంత మిశ్రు నైవేద్యం పెట్టండి. కానీ చక్కెర మాత్రం నైవేద్యం పెట్టకూడదు.
అయినాయా తన.
చక్కెర మాత్రం నైవేద్యం పెట్టకూడదు. కొబ్బరికాయలు కొట్టాలని ఎక్కడ లేదు. మీరు వండిన పదార్థము నీటిగా స్నానం చేసి ఉంటే కనుక ఆ అన్నాన్ని కొద్దిగా నెయ్యి, కొద్దిగా బెల్లం ముక్క పెట్టి దేవుని నివేదించవచ్చు. ఎప్పుడైతే గృహం నందు మహానైవేద్యంగా అన్నాన్ని సమర్పిస్తూ ఉంటామో తినడానికి గృహం నందు ఎలాంటి ఇబ్బంది లేకుండా ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా కొంతమంది భర్తని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు.
ఒక నామధేయంతో ఎప్పుడూ పిలవకూడదు భర్తని. ఏమండి, శ్రీవారు, మంచిగా బావ ఎలాంటైనా సరే పిలవచ్చు, కానీ పేరు పెట్టి మాత్రం భర్తను పిలవకూడదు. ప్రతి ఒక్కరు గమనించగలరు. అందుకోసమే స్త్రీకి చిన్న ఏజ్ ఉన్న అమ్మాయిని చూస్తారు, పురుషునికి కొద్దిగా పెద్ద ఏజ్ ఉన్నది పిలుస్తారు. వ్యత్యాసం ఉంటుంది కదా ఎదుగుదల అనేది. ఎప్పుడు భర్తని పేరు పెట్టి పిలుస్తారో ఆయుష్కారకంగా ఆయుష్ క్షీణిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించగలరు. అంతేకాకుండా గృహంలో ఉన్నవారు ప్రతినిత్యం కూడా గడపల్ని నీట్గా శుభ్రంగా కడగాలి. ఇంటి ముంగల ముగ్గులు వేయాలి. చాక్ పీస్తో మాత్రం గీయకూడదు. ముగ్గు వేయకున్నా సరే కానీ ఆ చాక్ పీస్తో ఎప్పుడైతే గీస్తామో గృహం నందు లక్ష్మీదేవి స్థిరంగా నిలవదు. ముగ్గు పిండితోనే వెయ్యాలి. అపార్ట్మెంట్లు కదా, మాకున్నది ఇంతే ప్లేస్ కదా, మాకు ముగ్గు వేస్తే చెడిపోతుంది అనేది ఏమీ లేదు. వేసిన రెండు నిమిషాలు ఉన్నా సరే చాక్ పీస్తో మాత్రం అస్సలు వేయకూడదు. ఆ తప్పు చేసిరనుకో గృహం నందు దంపతుల మధ్యలో అన్యోన్యంగా తగ్గుతుంది. ప్రతి ఒక్కరు గమనించగలరు. మీ గృహం నందు ప్రశాంత వాతావరణం లేకుండా కనుక ప్రతినిత్యము దేవతామూర్తులకు పూజ చేసిన తర్వాత ప్యాకెట్ పాలు వాడతారు, ఏ పాలైనా సరే కొద్దిగా పాలు కొద్దిగా నీళ్లు కలిపి గడపల పైన సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారానికి ఇటు మూడు చుక్కలు పాలు నీళ్లు కలిపినాయి, ఇటు మూడు చుక్కలు పాలు నీళ్ళు కలిపిన పోయండి. ఖచ్చితంగా గృహం నందు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి తప్పులు చేయకుండా భక్తి భావంతో దేవతామూర్తులకు అర్చించుకోండి. మరణించినాక పదకొండు రోజులు మాత్రమే పాటించండి. సరే పదిహేను రోజులు, సరే నెల లోపల ఖచ్చితంగా ఉన్న దేవతామూర్తులకి నీట్గా శుభ్రపరచుకొని దీపారాధన చెయ్యండి. ప్రతి ఒక్కరు కూడా సంవత్సరాల కొద్దీ దేవుణ్ణి అక్కడనే మూలకు ఉంచకూడదు. ఎవరికొకరు పాలు ఉండి ఉంటారు. వారు ఇప్పుడు చనిపోయారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో చనిపోతుంటారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో చనిపోతుంటారు. అలా పది సంవత్సరాల వరకు చనిపోతుంటే కనుక దీపారాధన చేయరా ఇంట్లో? అలా ఎప్పుడూ చేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఉంటే కనుక ఇంతకుముందు పురాతన వాళ్ళు వారికి తెలియకుండా అలాగే ఉంచేవారు. కానీ ఇప్పుడు మనం కలియుగంలో నడుస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా లోకజ్ఞానం తెలిసిన వారే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా ఆచరించగలరు. శ్రీమాత్రే నమః.